సర్వజీవులు జీవిస్తున్నది అన్నం చేతో రసం చేతో అనేది భౌతికంగా కనబడుతుంది, కానీ చైతన్యము చేతనే జీవింపబడుతున్నా కనుక సోముడు అంటే భగవంతుడే. ఇప్పుడు ఎన్ని అర్థాలు చెప్పారు? పురుజిత్, పురుజిత్ అంటే పురు శబ్దానికి బహు అనే అర్థం. పురుజిత్ అంటే అనేకములను జయించినవాడు, ఒకటి కాదు రెండు కాదు, అనేకములు జయించినవాడు అంటే బహు. అనేక అనే శబ్దం కూడా నిజానికి సరిపోదండి. అనేకం అంటే ఒకటి కాదని అర్థం, ఒకటి కాదంటే అయిపోయిందా? అందుకే పురు అనే శబ్దమే దీనికి సరైనటువంటిది. బహు విషయములను జయించినవాడు. జయించుట అంటే అర్థం ఏంటంటే వశములో ఉంచుకొనుట, ఇది అర్థం. తన అధీనంలో ఉంచుకోవడమే జయం. కనుక పురుజిత్ అంటే అనేకములను తన అధీనంలో ఉంచుకున్నాడు. అంతేకాదు, ఒకరిని మనం జయించాలి అంటే వారిని మనం వశం చేసుకోవాలంటే కొన్ని సాధనలు ఉన్నాయి. అదేదో వశీకరణ మంత్రాలు ఏమో చెప్తారేమో అనుకుంటారు ఇక్కడ. అసలు నీ ఇంద్రియాలు నీకు వశం కాకపోతే ఎవరిని వశం చేసుకుని ఏం లాభం అండి అన్నాడు ఇక్కడ. ఒక వస్తువును కావాలి, అది వశీకరణ చేసుకోవాలి అని అనుకునేవాడు ముందు ఆ వస్తువుకు వశమైపోయాడు, తెలుసుకోండి ఇక్కడ. ఇంకేం వశీకరణం అండి? నిజానికి తన ఇంద్రియాన్ని తాను జయించడమే నిజానికి వశీకరణ ఇక్కడ. అలాగే లోకంలో ఒకరు వశం కాకపోతే ఏ పని జరగదు. ఒక ఉద్యోగికి వాడు ఆఫీసర్ వశం కాకపోతే పని జరగదు. ఎవడైనా సరే ఆఖరి ఇంట్లో వాళ్ళు వశం కాకపోతే ఇంట్లో శాంతి ఉండదు. కనుక ప్రతివాడు మన వశం కావాలని ప్రతివాడు కోరుకుంటాడు. వశం అంటే అనుకూలముగా ఉండుట. భగవంతుడికి అన్నీ అనుకూలమే. అంతేకాదు, రామచంద్రమూర్తి అందరినీ జయించేట. అందుకే ఆయనకి ఆయన పురుజిత్తే అవతారాలకు అన్వయించుకోవాలి. ఆయన వచ్చినప్పుడు ఈ పనే చేస్తాడు కదా. ఎవరిని ఎలా జయించాడు? ఒక్కొక్కరికి ఒక ప్రక్రియ ఉందండి. జయించాలంటే అందరినీ ఒకలా జయించడం కాదు, ప్రతివాడిని కొట్టుకుంటూ వెళ్ళిపోతే జయమా? ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా జయించాలట. అందుకే అనేక రకములుగా అనేక మందిని ఎలా జయించాడో వాల్మీకిని అడిగితే చెప్తాడు రాముడు ఎలా జయించాడు. సత్యేన లోకాన్ జయతి దీనాన్ దానేన రాఘవ గురూన్ శుశ్రూషయా వీరో ధనుషాయుధి శాత్రవాన్ అన్నాడు. అంటే సత్యంతో లోకాన్ని జయిస్తున్నాడు. ఎంత గొప్ప మాట అండి. సత్యము చేత లోకాన్ని వశపరుచుకుంటున్నాడు. దీనులు అసహాయుల్ని దానము చేత తన వారిని చేసుకుంటున్నాడు. గురువులని శుశ్రూషతో తన వారిని చేసుకుంటున్నాడు. శత్రువుల్ని ధనుస్సు ధరించి వీరత్వంతో వశం చేసుకుంటున్నాడు. అందుకే పురుజిత్ అనేక విధాలుగా జయించాల్సిన వాడు ఇప్పుడు తెలిసిపోయింది. అందరిలో ఆయన్ని మించిన వాడు లేడు. పురు సత్తమహ, తర్వాత పురుజిత్ పురుసత్తమహ, బహువిధల రూపాలతో ఉన్న సత్తమహ అంటే ఉత్కృష్టుడు. సత్ తమహ, ఉన్నవారన్నిట్లో గొప్పవాడెవడు వాడు ఉత్తమహ. ఉత్తరహ మొదలుపెట్టి ఉత్తమహతో పూర్తి చేశాడు. ఉత్తరో గోప్త గొప్త. ఇక్కడేమన్నాడు? పురు సత్తమహ అంటే బహువిధముల వాటి యందు సత్తముడై, అంటే గొప్పగా ఉత్కృష్టముగా ఉన్నవాడు గనక పురుసత్తమహ. అందరిలో ఒకటిగా ఉండడు, అందరికంటే గొప్పగా ఉన్నాడు. అంతే కదా, అందరిలో గొప్పగా ఉంటాడట. అది ఎలాగో అంటే పురు విశ్వమునందు సత్, సత్ అనే శబ్దానికి సచ్చిదానందంలో చెప్పే సత్, సద్రూపమైన బ్రహ్మముగా దానిని మించి మరొక తత్వము లేని విధంగా ఉంటాడు. దాన్ని మించి మరొకటి లేని దాన్ని తమహ అంటారు. అందుకే పురు సత్తమహ.
వినయో జయ సత్యసంధ దాశార్హ సత్వతాంపతి. తర్వాత నామాల్లోకి వెళ్తున్నాం. రాముడే కనబడతాడు, ఎందుకో వినయంతో జయిస్తున్నాడు అన్నారు కదా. వినయం ఆయన స్వభావం. వినయం అంటే అర్థం ఏంటి? మనం సాధారణ ఒబిడియన్స్ అని అర్థంలో వాడతాం, తప్పేం లేదు, అదొక భావం. కానీ వినయం అనే మాట చాలా విశేషమైనది. వినయం అంటే ఒక శిక్షణ, ఒక శిక్షణ ద్వారా పొందేటువంటి ఒక ప్రత్యేకతని వినయం అంటాం. అందుకే విద్యా దదాతి వినయం, ట్రైనింగ్, లెర్నింగ్ అని అర్థం ఇక్కడ. లెర్న్డ్ అండ్ ట్రైన్డ్, అది వినీతుడు అంటే అర్థం. లెర్నింగ్ అండ్ ట్రైనింగ్ అని వినయం అంటాం ఇక్కడ. భగవానుడు ఆ విధంగా సుశిక్షితుడైనటువంటి వాడు. విద్యా దదాతి వినయం అనే మాట విన్నాం కదా, అది వినయుడు. అది వినయం అనే శబ్దానికి మరొక అర్థం ఏంటంటే నడిపించేవాడు, పొందించేవాడు, ఇది వినయం. అంటే ఒక గొప్ప ఉత్కృష్ట స్థితిని దేనివల్ల మీరు పొందగలుగుతున్నారో అది వినయం. అలాగే ఒక ఉత్కృష్ట స్థితిని పొందించేవాడు కనుక భగవంతుడికి వినయ అని అర్థం ఇక్కడ. విశేషేణ నియ్యతే ప్రాప్యతే వినయ అంటే విశేషంగా తీసుకువెళ్ళేవాడు, పొందించేవాడు. అలాగే వినయం అంటే శిక్షణ అన్నాను కదా, అలాగే లోకానికి శిక్షణనిచ్చేవాడు ఆ భగవానుడు. శిక్ష వేరు, శిక్షణ వేరు. ఒక్కొక్కప్పుడు శిక్ష కూడా శిక్షణే. వాడు తప్పు చేసేయండి శిక్షించాడంటే మళ్ళీ తప్పు చేయకుండా ఉండేటట్టు చేశాడు కదా. కనుక శిక్ష కూడా ప్రసాదమే, క్షీణించును కర్మ చేయమన్నాడు ఇక్కడ. అది కూడా అవసరమే. కానీ శిక్ష శిక్షణ చెయ్యాలి అంటే ఎవడికి అర్హత ఉంటుందండి? అరే నీకు శిక్షణ ఇస్తాను రా అని పిలిస్తే ఎవడే నిలిపోతాడా? నేను శిక్షిస్తానంటే ఊరుకుంటాడా? నాలుగు కొడతాడు వాడు. కానీ శిక్షణ ఇవ్వడానికి అధికారం ఉంటుంది. అయితే ఆచార్యుడు కావాలి, లేకంటే మనల్ని పోషించేవాడు కావాలి, మనకు పాలకుడు కావాలి. సర్వజగత్ పాలకుడు గనక సర్వజగత్తుకి శిక్షణనిచ్చి శిక్షించేటువంటి అధికారం కలవాడు గనక వినయ జయ.